హాయ్ అండి, welcome to our channel Suma cooking. ఈరోజు నల్లా ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకి ఈ నల్లా అంటే గోట్ బ్లడ్ అండి. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చుకునేటప్పుడు ఇది జెల్ లాగా ఉంటుంది. మనం ఇంటికి తీసుకొచ్చుకున్నాక ఈ బ్లడ్ అనేది ఒక 5-6 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకి ఇది చక్కగా ఇలా గట్టిగా అయిపోతుందండి. ఇలా అయిపోయిన దాన్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి నల్లా అంటారండి. బ్లడ్నే మనం ఉడికించుకుంటే ఇలా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇలా అయిపోయిన దాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా గట్టిగా అయిపోతుందండి. మనం ఉడికించుకునేటప్పుడు కల్లా కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ నల్లానంతా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ నల్ల ఫ్రై అనేది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మసాలాలన్నీ వేసేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ నల్ల ఫ్రై అనేది. దీంట్లో బగారాకు వేసుకున్నాక కొద్దిగా సాజీరా, 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసేసుకొని ఇది కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేటివి చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే పట్టినాయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కరివేపాకుతోటి మనకి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కూడా వేసుకున్నాక ఒక్క నిమిషం పాటు పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంకాస్త కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా చక్కగా కలర్ మారిపోవాలండి ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ నల్లాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చండి. ఈ నల్ల ఫ్రై అనేది మనకు కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి పప్పుచారు అన్నము లేదంటే మిరియాల రసము, టమాటా రసం పెట్టుకుంటాం కదండి, అలాంటప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి పెట్టేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ నల్ల ఫ్రై అనేది. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఒక 4 నిమిషాలు మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మంటను చిన్నగా పెట్టేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. చక్క తడిదనం అంతా పోయి చక్క ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, ఇదంతా ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో మసాలాలు యాడ్ చేసేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను గరం మసాలా పొడి, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇలా ఇదంతా వేసేసుకొని మంటను చిన్నగా పెట్టుకొని ఇదంతా కలుపుకొని ఒక 5 నిమిషాల నుంచి 6 నిమిషాల వరకు చిన్న మంట మీదే ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఫ్రై అయిపోతుందండి. మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడైతే ఒక 6 నిమిషాలు నేను ఫ్రై చేసేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా రెడీ అయిపోయింది నాకు నల్ల ఫ్రై అనేది. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేసేయండి. చక్కగా ఇదంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే నల్ల ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడటానికి ఎంత బాగుందో కదండి, టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది friends. Thank you for watching. Bye bye.